చూసారా వర్షం అంటే ఎట్లుందంటే ఇక్కడ చూడండి. సో అది ఎంత ప్రాపర్గా మెయింటైన్ చేస్తారంటే అంత ప్రాపర్గా మెయింటైన్ చేస్తారు. వాళ్ళ బ్రదర్ ముగ్గురు ఉంటారు, ముగ్గురు బ్రదర్స్ అంత నీట్గా మెయింటైన్ చేస్తారు తోటని. కింద చూసారా కంప్లీట్గా నీళ్ళు, పైన అంతా పంట. సో చెట్టు చూడండి యాభై కేజీల వరకు ఉన్నాయి. నీకు అంతా ఒకటే సైజే, యూనిఫామ్ సైజు. అసలు జీరోస్ అనేది మనం చూస్తుంటాం కదా. సో దీన్ని చూడండి మీకు అర్థమవుతుంది ఇప్పుడు. సో చూడండి ఇది annapatil తోట. సో నేను ఏదైతే పట్టించుకుంటారు వీళ్ళు, అంటే మెయిన్ మెయిన్ ఉన్నదానికే. సో చూడండి మీకే అర్థమవుతుంటుంది అసలు ఎంత క్వాలిటీ ఉంది చూడండి. చూసారా అసలు ఎక్కడ కూడా మనం వాటర్ కూడా చూసారా ఎట్లుంది. వీళ్ళు మందులు ఇట్లా దాంట్లో కూడా కొడుతున్నారు. సో చూడండి మీకే అర్థమవుతుంది. సో ఆ క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేస్తారనేది. సో చూడండి ఎంత ఇవి చూడండి, ఈ రెండే హాఫ్ కేజీ పై ఆరు వందల గ్రాముల పైన ఉన్నాయి. ఎంత నీట్గా ఉంది చూడండి. మనము ఇట్లాంటి చూస్తేనే మనకు అనిపిస్తుంది అన్నమాట అప్పుడప్పుడు మనం ఇంకా దానిమ్మ అసలు ఎట్లా ఎట్లా పండియచ్చు అనేసి. చూడండి ఎట్లుంది చూడండి, ఇది ఒక కేజీ ఉన్నాయి కాయలు.